సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా సంక్రాంతి వరకు అందజేస్తానని చెప్పి ఇంతవరకు రైతులకు రైతు భరోసా ఇవ్వకపోవడం అత్యంత బాధాకరమైన విషయమని బీఆర్ఎస్ పార్టీ నంగునూరు గ్రామ శాఖ అధ్యక్షుడు ఉల్లి చిన్నమల్లయ్య విచారం వ్యక్తం చేశారు. సంక్రాంతి కల్లా అందిస్తానని కల్లబొల్లి మాటలతో సీఎం రేవంత్ రెడ్డి రైతులను పూర్తిగా విస్మరిస్తున్నారని ఆరోపించారు. రైతులు పంటలు సాగు చేసి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటికీ రైతు భరోసా అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు విచారణల పేరుతో ఈ సిట్ విచారణని ఎంతసేపు ఈ విచారణలు కొన్ని నోటీసులు ఇచ్చుకుంటూ హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని పిలిచి విచారణ చేపించుడే కానీ రైతుల గురించి మాత్రం ఏమాత్రం ఆలోచించడం లేదు. సంక్రాంతి పండుగకి ఇస్తానన్న రైతు బంధు సంక్రాంతి దాటింది, ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర అయిపోతుంది, ఇంకా శివరాత్రి కూడా రాబోతుంది. వరి నాట్లు దున్నకంలో వేసేటి రైతు బంధు నాట్లన్నీ అయిపోయినా ఇంతవరకు రైతు బంధు గురించి ఆలోచించలేదు కాంగ్రెస్ పార్టీ. మరి ఇంకా ఎప్పుడు ఇస్తారో? అదే ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉండగా యాసంగి సాగుబాటు మొదలు పెట్టగానే టింగ్ టింగ్ అనుకుంటూ రైతు బంధు 5,000 చొప్పున, ఎకరానికి 5,000 చొప్పున వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు 7,000 ఇస్తా అన్న కాంగ్రెస్ పార్టీ 6,000 ఇస్తానుడు, 7,000 ఇస్తానుడు, 5,000 కూడా లేవు ఇంతవరకు. ఏ వేలు మధ్యన ఇంతకుముందు ఒకసారి ఎగ్గొట్టింది. ఈ వచ్చిన రెండేళ్ల ప్రభుత్వంలో ఒకే ఒకసారి వచ్చినట్టున్నది ఈ రైతు బంధు.